జమ్మిగుంటలోని సప్తగిరి ఇండస్ట్రీలో ధాన్యం కొనుగోలుకు సంబంధించి అవకతవకల పైన విచారణ జరపాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది ప్రభుత్వం నుంచి ఐకేపీ సెంటర్ల ద్వారా మిల్లర్లకు అలాట్ చేసినటువంటి సందర్భంలో రైతులు మిల్లర్ల వద్దకు వచ్చి ధాన్యం కొనుగోలుకు సంబంధించి షాంపిల్లు తీసుకొస్తే సదరు సప్తగిరి ఇండస్ట్రీస్ రైస్ మిల్కి సంబంధించిన యాజమాన్యం రైతులను తడి ఉందని తడి ధాన్యం అని నూ కానీ ఇతరత్ర కారణాలతో వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి ఆహారనిషన్ కష్టపడి పండించినటువంటి పంట రైస్ మిల్లర్ల దగ్గర రాగానే ఏదో కారణంతో వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి తక్కువ రేటు కొనుగోలు చేయడం జరుగుతూ ఉన్నది అంటే ఇక్కడ ఈ సందర్భంలో ఒక చిన్న డౌట్ క్రేజ్ కావచ్చు ఒక వ్యక్తి వచ్చి ధాన్యం కొనుగోలు ఇక్కడ వే బ్రిడ్జ్లో యాభై క్వింటాల ధాన్యం కొనుగోలు చేస్తే మిల్లరు ఆ ట్రక్ షీట్కు సంబంధించింది ఇరవై ముప్పై ఇట్లా అంటే ఒక రైతు దగ్గర నుంచి తడి ధాన్యం పేరుతో పది నుంచి పదిహేను క్వింటాల దోపిడీ చేస్తూ ఈరోజు రైతులను మోసం చేస్తూ ఉన్నారు అటు ప్రభుత్వాలు కూడా మోసం చేస్తూ ఉన్నారు కాబట్టి సప్తగిరి రైస్ మిల్క్ సంబంధించినటువంటి ఈ సీజన్లో జరిగినటువంటి కొనుగోలు పైన పూర్తి స్థాయిలో అధికారులు స్పందించి వెంటనే విచారణ చేపట్టి రైతులను ఆదుకోవాలని చెప్పేసి సిపిఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా సీఎంఆర్కు సంబంధించినటువంటి ధాన్యాన్ని కేటాయింపు చేసే సందర్భంలో తప్పకుండా ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఇద్దరు షూర్టీలు పెట్టాల్సిన అవసరం ఉండే డిపాజిట్ చేసినప్పటికీ ఇద్దరు రైస్ మిల్లర్స్ షూరిటీ ఇవ్వాలి కానీ ఈ సదర్ రైస్ మిల్లర్కు ఒకే ఒక రైస్ మిల్లర్ షూటీ పెట్టి ఇంకో రైస్ మిల్లర్ షూటీ పెట్టని సందర్భం ఉన్నప్పటికీ అధికారులు ఏ విధంగా ధాన్యాన్ని కేటాయించిలో చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం వీటన్నింటిని ఆధారాలతో సహా కలెక్టర్ గారి దృష్టికి సిపిఐ పార్టీ తీసుకెళ్ళి తక్షణం రైతులకు న్యాయం జరిగే విధంగా చూస్తామని తెలియజేస్తా ఉన్నాం